కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అయితే మాత్రం కొన్ని అంశాలపై ఒక క్లారిటీ ఇచ్చారు. అవి ఏంటంటే చాలామంది ఎదురు చూస్తున్నారు మొబైల్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకు, లేకపోతే అలాగే డిజిటల్ వస్తువులు ఎవరైతే కొనాలనుకునే వాళ్ళకైతే మాత్రం కొంత ఉపశమనానికి అయితే కలిగించారు. దాదాపు 6 సంవత్సరాలు మొబైల్ తయారీ రంగం అయితే మాత్రం విస్తృతంగా అభివృద్ధి చెందుతుంది మన దేశంలో అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మొబైల్ సంబంధించినటువంటి రిలేటివ్ ఏవైతే ఉంటాయో ఆ వస్తువులపై కూడా 15% అయితే మాత్రం ట్యాక్స్ తగ్గించడం జరిగింది. మొబైల్ రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఈ యొక్క దీనిపై అయితే మాత్రం 15% తగ్గిస్తున్నామని చెప్పడం జరిగింది. అలాగే దీనివలన చాలామంది మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే మొబైల్ కొనాలనుకునే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మొబైల్కి సంబంధించినటువంటి సెల్ ఛార్జర్లు అవ్వచ్చు, వీటన్నిటి కూడా ధరలు తగ్గనున్నట్లు మార్కెట్ నిపుణులు అయితే మాత్రం చెప్తున్నారు. మరోపక్క ఈ అంశం కేంద్రం అయితే మాత్రం దీనిపై దృష్టి పెట్టడం అంటే ఒక పక్క మొబైల్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో కొత్త మొబైల్ కొనాలనుకునే వాళ్ళు అవ్వచ్చు, మధ్యతరగతి అవ్వచ్చు, లేకపోతే మొబైల్ వినియోగదారులు అవ్వచ్చు, డిజిటల్ వస్తువులు ఎవరైతే ఉపయోగిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది 15% ట్యాక్స్ తగ్గడంతో కొనుక్కోవడానికి అయితే మాత్రం వెసులుబాటుగా ఉంటుంది. ఎవరైనా సరే ఏదంటే గతం నుంచి కూడా ఆ బడ్జెట్ పై ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి సామాన్య ప్రజలైతే మాత్రం ఈ యొక్క డిజిటల్ వస్తువులు కొనాలనుకునే వాళ్ళకి మాత్రం మొబైల్ రిలేటివ్ ఉన్నటువంటి ఈ యొక్క వస్తువులపై అయితే మాత్రం 15% తగ్గడంతో దాన్ని కొనుక్కునే విధంగా అవకాశం ఉంటుంది. మరోపక్క 15% తగ్గించడంతో అటు సెల్ ఫోన్ ఛార్జర్లు కూడా భారీ ఎత్తున రేట్లు తగ్గనున్న నేపథ్యంలో చాలామంది వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం ఈ యొక్క అంశం కొంత ఊరటం కలిగించింది అనుకోవచ్చు.